BHASKARS AREA YouTube channel స్వాగతం. ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీలో 100కు పైగా ఉద్యోగాల భర్తీకి మరి ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ Notification విడుదల చేయడం జరిగింది. మరి ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Oriental Insurance Company Limited AO Recruitment 2024. Oriental Insurance కంపెనీలో 100 ఆఫీసర్ జాబ్స్ ఉండాల్సిన అర్హతలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగాలు ఆశిస్తున్నటువంటి నిరుద్యోగులకు good news. Oriental Insurance Company Limited లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏఓ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఈ నెల 21 నుంచి దరఖాస్తులు ప్రారంభమవుతాయి. ప్రధాన అంశాలు: Oriental Insurance Company Limited job recruitment 2024లో 100 administrative officer పోస్టులు భర్తీ. మార్చి 21 నుంచి దరఖాస్తులు ప్రారంభం. ఏప్రిల్ 12 దరఖాస్తులకు చివరి తేదీ. The Oriental Insurance Recruitment 2024. The Oriental Insurance Company Limited scale 1 cadre officer పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. ఈ Notification ద్వారా 100 పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 21 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఏప్రిల్ 12 దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులను 3 దశల్లో జరిగే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేస్తారు. డిసెంబర్ 31, 2023 నాటికి అభ్యర్థుల వయసు 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. గరిష్ట వయసులో ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 ఏళ్లు, ఎక్స్ సర్వీస్ మెన్లకు 3 ఏళ్లు, general insurance కంపెనీల ఉద్యోగులకు 8 ఏళ్ల సడలింపు ఉంటుంది. అభ్యర్థుల పూర్తి వివరాలకు https://orientalinsurance.org.in అనే వెబ్సైట్ చూసినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. ఇక పోస్టుల వారీగా విద్యార్హతలు, పోస్టులు ఎన్నున్నాయి, ఇటువంటి వివరాల్లోకి వెళ్తే పోస్టుల వారీగా విద్యార్హతలు ఇవే. అకౌంట్స్ లో 20 పోస్టులు. డిసెంబర్ 31, 2023 నాటికి బీకామ్ 60% మార్కులతో పాస్ అవ్వాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 55% సరిపోతుంది. లేదా ఎంబీఏ ఫైనాన్స్ ఉత్తీర్ణులు కావాలి. లేదా ఐసిఏఐ నుంచి కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్ పూర్తి చేయాలి. మరి ఈ అర్హతలు ఉన్నటువంటి వారు అకౌంట్స్ 20 పోస్టులున్నాయి, వాటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక actuarial 5, statistics, mathematics, actuarial sciences degree 60% మార్కులతో పాస్ అవ్వాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 55% లేదా స్టాటిస్టిక్స్ లేదా మ్యాథమెటిక్స్ లేదా యాక్చురియల్ సైన్సెస్ మాస్టర్ డిగ్రీ చదవాలి.
ఇక ఇంజనీరింగ్ లో 15 పోస్టులు ఉన్నాయి. BE BTech in automobile, mechanical, electrical, civil, chemical, power, industrial, instrumentation engineering లో 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 55% మార్కులతో పాస్ అవ్వాలి. లేదా ME MTech in automobile, mechanical, electrical, civil, chemical, power, industrial, instrumentation engineering చేయాలి. ఇక ఇంజనీరింగ్ ఐటీకి సంబంధించి 20 పోస్టులు ఉన్నాయి. BE BTech in information technology, computer science, electronics and communication 60% మార్కులతో, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 55% మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలి. లేదా ME MTech information technology, computer science, electronics and communication pass అవ్వాలి. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు 20 ఉన్నాయి. ఎంబీబీఎస్, బీడీఎస్ లేదా తత్సమాన విదేశీ డిగ్రీలు పూర్తి చేయాలి. నేషనల్ మెడికల్ కమిషన్ లో రిజిస్టర్ కావాలి. ఇక లీగల్ పోస్టులు 20 ఉన్నాయి. లా డిగ్రీ 60% మార్కులతో ఉత్తీర్ణులు కావాలి. ఎస్సీ ఎస్టీలకు 55% సరిపోతుంది. ఇక ఈ ఓరియంటల్ ఇన్సూరెన్స్ లో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్య సమాచారం గమనించినట్లయితే దరఖాస్తు ఫీజు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 250తో పాటు జిఎస్టీ అదనంగా ఉంటుంది. అదే ఇతరులకైతే 1000 రూపాయలతో పాటు జిఎస్టీ అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎంపిక విధానం, అభ్యర్థులు ఎంపిక 3 దశల్లో జరుగుతుంది. ఫేజ్ 1 లో ప్రిలిమినరీ పరీక్షలు, ఫేజ్ 2 లో మెయిన్స్ పరీక్షలు, ఫేజ్ 3 లో ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. కాబట్టి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం, ఒంగోలు, తెలంగాణలో హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్ నగరాల్లో పరీక్ష నిర్వహిస్తారు. మెయిన్స్ పరీక్షను తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో మాత్రమే నిర్వహిస్తారు. దరఖాస్తుల ప్రారంభ తేదీ మార్చి 21, 2024. దరఖాస్తులకు చివరి తేదీ ఏప్రిల్ 12, 2024. కాబట్టి మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం కోసం మీరు orientalinsurance.org.in అనే వెబ్సైట్లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. మరి దీంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ కెరియర్స్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. లేదా మనం డౌన్ కి స్క్రోల్ చేస్తే మిస్లేనియస్ అనే దాంట్లో కెరియర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ కెరియర్స్ అనే ఆప్షన్ ను మనం క్లిక్ చేయంగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం అడ్మినిస్ట్రేటర్ ఆఫీసర్ స్కేల్ 1 కు సంబంధించినటువంటి మరి వివరాలకు సంబంధించినటువంటి Notification, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. మరి ఇక్కడ for starting online application registration for the post of administrative officer scale 1 అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే మార్చి 21 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అవుతుంది కాబట్టి మరి మార్చి 21వ తేదీకి ఇక్కడ మనం click here to apply online అనే ఆప్షన్ ను క్లిక్ చేయవచ్చు ఆ రోజు నుంచి. కాబట్టి ఇక్కడ click here to apply online అనే ఆప్షన్ మనం క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మరి Click here for new registration అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 12 చివరి తేదీ అనమాట. మరి ఏ విధంగా అయితే మనం ఐబీపీఎస్ లేదా బ్యాంక్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుంటామో అదే ప్రాసెస్ ఫాలో అవుతూ మరి దీనికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేయాలంటే మీకు సంబంధించినటువంటి వివరాలు, అంటే మీరు ఏ పోస్ట్కి అయితే దరఖాస్తు చేస్తున్నారో దానికి సంబంధించిన వివరాలు, మరి మీరు డిగ్రీ అర్హతతో అప్లై చేస్తున్నట్టయితే మరి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించినటువంటి మార్కుల వివరాలు, దాంతోపాటు ఫోటో సిగ్నేచర్ స్కాన్ చేసి ఉండాలి. అవన్నీ కూడా సిద్ధం చేసుకొని మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు మీరు మరే ఇతర అర్హతలతో అప్లై చేస్తుంటే అక్కడి వరకు ఉన్నటువంటి సర్టిఫికెట్స్ అన్ని కూడా మరి మీ దగ్గర పెట్టుకుని అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే advertisement of direct recruitment of administrative officers exercise 2023-2024 అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ కూడా ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఆప్షన్ ని క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిన తర్వాత దాన్ని మనం ఓపెన్ చేసి చూసినట్టయితే మనకు అందులో ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. మరి ఈ విధంగా పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిన తర్వాత ఇందులో మనం ఇప్పటి వరకు చెప్పిన సమాచారాన్ని అంతా కూడా Notification లో చూసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా మనం చెప్పాం. మరి ఇక్కడ కేటగిరీ వైజ్ గా కూడా ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీతో పాటు ఈడబ్ల్యూఎస్ కూడా మరి పోస్టులు అనేవి కేటాయించారు. అలాగే అదర్స్ కూడా పోస్టులు అనేవి ఉన్నాయి. మొత్తం మనకు 100 దాకా పోస్టులు అనేవి భర్తీ చేస్తున్నారు. మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మరి పోస్ట్ వారీగా అన్ని వివరాలను మీరు ఈ Notification లో చూసుకోవచ్చు. మరి పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ పరీక్ష సంబంధించినటువంటి సిలబస్, అలాగే మరి మెయిన్స్ కు సంబంధించినటువంటి సిలబస్, టోటల్ గా మరి పరీక్షా కేంద్రాల వివరాలు, ఇలా మొత్తం దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ Notification లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు మరి ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉద్యోగం పొందాలి అని అనుకుంటే మరి దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. అందుకోసం ఈ అడ్వర్టైజ్మెంట్ ను డౌన్లోడ్ చేసుకొని ఇందులో ఉన్నటువంటి పూర్తి వివరాలు చదువుకొని మరి ఈ Notification కు అప్లై చేసుకోవచ్చు. మరి ఇది ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ లో 100కు పైగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.